విశ్లేషకులు కూడా మనతో పాటుగా లైవ్లో జాయిన్ అయ్యారు. ముందుగా మోహన్ రెడ్డి గారు
నమస్తే, నమస్కారం సార్.
నమస్తే అండి. మోహన్ రెడ్డి గారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కొత్త స్ట్రాటజీని తీసుకెళ్తున్నారట? మొన్న ఎప్పుడో మిమ్మల్ని ఏమైనా పాదయాత్రకి ఆయన ఎలా ప్లాన్ చేసుకుంటున్నారంటే అదేం కాదన్నారు. ఇప్పుడు స్ట్రాటజీ కూడా ఏం కాదా? జూనియర్ ఎన్టీఆర్ అని తీసుకొస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారట, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ వల్ల చీలికలు వస్తాయని ఆలోచిస్తున్నారట. అలాగే పవన్ కళ్యాణ్ గారు అంశంలో కూడా కొంతమంది కాపు పెద్దల రంగంలోకి దింపి చీలికలు తీసుకురావాలని చూస్తున్నారట.
నమస్కారం అండి. మీకు ప్యానల్ పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
నమస్తే.
వినిపిస్తుంది కదా?
మాట్లాడండి మాట్లాడండి.
కొత్త స్ట్రాటజీ ఏముంది, మాకే చేత కాకపోతే కదా రాజకీయాలు చేయడం. మాకు చేత అవుతుంది. మాకు ఎవరో సపోర్ట్ చేయడమో, ఎవరితోనో మేము చీలికలు తెప్పించడమో, ఎవరినో చేర్చుకుంటే వాళ్ళ వల్ల మాకు ప్రయోజనం జరుగుతుంది అనుకోవడమో, ఆ ఆలోచనలన్నీ అవసరం లేదు. కానీ మా పార్టీ ముందుకు నడిపించేటప్పుడు మా పార్టీ సమర్థతను చూసి, మా నాయకుడు నాయకత్వం చూసి, మా నాయకుడు చేయగలిగే సత్తాను చూసి వాళ్ళు వచ్చి వాళ్ళు చేరాల్సిందే తప్ప మేము పోయి ఎవరినో తీసుకొచ్చి చేర్పించుకోవడమా, లేక ఎవరినో పోయి మీరు పార్టీలు పెట్టండి, మాకు డ్యామేజ్ చేయండి, మీరు డ్యామేజ్ చేసే ఆ కూటమి ప్రభుత్వం పడిపోతుంది ఆ ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరు అధికారమే పరమావధిగా భావించే వాళ్ళకి ఆ అవసరం. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారమే పరమావధిగా భావించాలనే ఆలోచన లేదు. ముప్పై సంవత్సరాలు రాజకీయాలు చేయాలి కాబట్టి ముప్పై సంవత్సరాలు రాజకీయాలు చేయాల్సినటువంటి నాయకుడు, ప్రజల్లో ఒక విశ్వసనీయత, ఒక విలువలు ఉండాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి దురుద్దేశము, అలాంటి ఎవరినో డ్యామేజ్, ఎవరినో తీసుకొచ్చుకొని మనం ఎదగాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుకతోనే లేదు. ఆయన స్వయంగానే ఎదగాలనుకుంటాడు, సొంత పార్టీతోనే గెలవాలనుకుంటాడు, ఆయనే ఆయన ఆయన నాయకత్వంలోనే రాష్ట్రంలో అధికారం తెచ్చుకోవాలనుకుంటాడు, ఆయన ప్రజలను మెప్పించే తెచ్చుకోవాలనుకుంటాడు, ప్రజలను నమ్మించే తెచ్చుకోవాలనుకుంటాడు, ప్రజలకు మేలు చేసే అధికారం తెచ్చుకోవాలనుకుంటాడు తప్ప ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళు చేస్తే నేను చేసుకుంటా కూర్చుంటా, వాళ్ళ వల్ల నాకు లబ్ధి జరుగుతుంది, వీళ్ళ వల్ల లబ్ధి జరగాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ పెట్టకముందు ఉంటే లేదు, పెట్టిన తర్వాత కూడా లేదు. దాని ఆలోచన మనం మాట్లాడాల్సిన అవసరమే ఉండదు. ఆయన ఆయన సామర్థ్యం ఏందో, ఆయన శక్తి ఏందో ఆయనకు తెలుసు, ప్రజలకు ఆయన ఏందో, ఆయన గొప్పతనం ఏందో, ఆయన నాయకత్వ లక్షణాలు ఏంటో ప్రజలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల పోతాం.
అంటే కాదండి, ఇప్పుడు వాస్తవ కాదు కాదు ఆయనకి ఆయన కాదు కాదు అంటే మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మంచి సీట్లతోటో లేకపోతే మంచి స్థానాలతోటో ఆయన కానీ మొన్న గెలుచుకుంటే అసలు ఈ డౌట్లు ఎవరికి రావు, ఈ ప్రచారాలు కూడా జరగవు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు.
నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఆయన వచ్చిన నేపథ్యంలో ఆయన అద్భుతమైన పాలన చేశారు, ఆయనలా ఇంకెవరో పరిపాలించలేదు అని చెప్పేదంటే నమ్మబుద్ధి వేస్తుంది ఎవరికన్నా.
ఇప్పుడు సింగిల్ గా పోటీ చేయడం కానీ, కూటమి కలిసి పోటీ చేయడం కానీ, ఆ పోటీ చేయడంలో విశ్వసనీయత విలువలతో కానీ కూడుకున్నటువంటి పోటీ చేసి ఉండి ఉంటే, వాళ్ళు గెలిచి ఉండి ఉంటే మేము ఖచ్చితంగా భయపడినాం. మేము భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఉమ్మడిగా రావడంతో పాటు, వాళ్ళు దుష్ప్రచారం చేయడంతో పాటు, వాళ్ళు అభూత కల్పనలు సృష్టించడంతో పాటు, వాళ్ళు లేనిపోని అబద్ధాలు చెప్పడంతో పాటు, వాళ్ళు ప్రపంచంలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేసి పెడతాం మేమని ప్రజలకు నమ్మించడంతో పాటు అనేక రకాల మోసాలు చేసినారు. కాబట్టి వాళ్ళను ప్రజలు లాస్ట్ మూమెంట్ ఎంతో కొంత పూర్తి నమ్మలే, ఎంతో కొంత నమ్మినారు. కాబట్టి ఆ ఎంతో కొంత నమ్మడానికి కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు అధికారంలో లేరు. కాబట్టి ఒకవేళ అధికారంలోకి వచ్చే ఎంతో కొంత ఇంతనే ఏమైనా చేస్తారేమనే ఆలోచన కొంత ఉండేది. కేంద్రంలో ఎటు బీజేపీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ పుంజుకోలేదు. రేపు ఖచ్చితంగా మళ్ళా కేంద్రంలో
కాదండి, ఇప్పుడు కూడా వాళ్ళు కలిసి వెళ్తారంటున్నారు కదా. పదిహేను సంవత్సరాలు అంటే మరి పదిహేను సంవత్సరాలు వాళ్ళు కలిసి వెళ్తే మీరు సింగిల్ గానే వెళ్తారు కాబట్టి ఇంకెళ్ళలేరా?
అదే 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 చెప్తా. కేంద్రంలో బీజేపీకి ఎంతో ఎంతో ఇంకా పరపతి ఉంది కాబట్టి ఆ పరపతితో వీళ్ళు గెలుస్తారేమో, వీళ్ళు గెలిస్తే ఏమైనా రాష్ట్రానికి మేలు జరుగుతుందేమో అనేది కొంత ఉంటే, ఇంకా వీళ్ళకి కావాల్సిన ఎన్నికల కమిషన్, వాళ్ళు కావాల్సినటువంటి మేనేజ్మెంట్, వాళ్ళు కావాల్సినట్టు చేసేటన్ని చేసినారు కాబట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చినారు. మీరన్నట్టు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పదహైదు సంవత్సరాలు కలిసి ఉంటారు, ముప్పై సంవత్సరాలు కలిసి ఉంటారు, నలభై సంవత్సరాలు కలిసి ఉంటారని వాళ్ళు ఎంత డోలు కొట్టుకున్నా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే చెప్తే కదా, ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అధికారం వచ్చే ఎట్టుంటుందో చూద్దామనే ఆలోచనలో భాగంగానే అవకాశం ఇచ్చినారు. పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇచ్చిన తర్వాత ముప్పై వేల మంది సుగాలి ప్రీతి లాంటి వాళ్ళు రాష్ట్రంలో దాటిపోయినటువంటి మహిళలకు, రాష్ట్రంలో ఆయన కళ్ళ ముందర జరుగుతున్నటువంటి మడ్డలకు, మానభంగాలకు, రేపులకు, దౌర్జన్యాలకు.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ కాదు ఇప్పుడు కాదండి, చాలా ఆశ్చర్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నిజంగా చాలా ఆశ్చర్యంగా విడ్డూరంగా అనిపిస్తుంటాయి మీ రాజకీయ నాయకుల మాటలు వింటే. ఇప్పుడు వైఎస్ఆర్ why YS Jaganmohan Reddy గారు పాలన చూసేశారు, చూడలేదు కాబట్టి ఒక అవకాశం ఇచ్చారు, చూశారు కాబట్టి ఇంకా ఆయన జీవితంలో ఆయన సీఎం అవడని వాళ్ళు అంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దామని అవకాశం ఇచ్చారు, ఇప్పుడు ఆయన చూసేశారు కాబట్టి అవ్వదు అంటే అంటే ఎవరి మాట ప్రజలు నమ్మాలి? మీరు అలాగే చెప్తారు, వాళ్ళు అలాగే చెప్తారు.
ఇప్పుడు వేణుగోపాల్ గారు, రఫీ గారు ఆ డైలాగ్ వేస్తారు, మీరు వేయాల్సిన అవసరం లేదు, మీరు ఇంకోటి వేస్తే బాగానే ఉంటుంది. కానీ నేనేమంటున్నానంటే వాళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా కొంత చంద్రబాబు గారిని బెదిరించారో, లేక చంద్రబాబు గారు పక్కన పెట్టి ఏమన్నా పని చేస్తాడు, డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి వ్యక్తి ఏదన్నా ఎంతో కొంత చేస్తాడు అని అనుకున్నారు. కానీ వీళ్ళిద్దరికన్నా ఎక్కువ అబద్ధాలు చెప్పడంలో ఇంత మూట కట్టుకున్నాడు చంద్ర పవన్ కళ్యాణ్ గారు. ఇంత వాళ్ళు అంతంత మూట కట్టుకున్నారు, ఈయన ఇంత మూట కట్టుకున్నాడు. ఈ మూట కట్టుకునేది ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి, ప్రజలు గమనించినారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూసినారు.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం దాదాపు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చూసినారు. ఆయన కొడుకు వచ్చిన తర్వాత రెడ్ బుక్ తీసుకుని ఆయన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన చూడు, ముఖ్యమంత్రిగా ఆయన ఏ విధమైనటువంటి పరిపాలన చేస్తున్నాడో జనం చూస్తున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి రాష్ట్రానికి ఎంత మేలు చేస్తున్నారు, రాష్ట్రంలో ఏ విధంగా ఆ పరిపాలన ఉంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉంది, ముప్పై ఆరో స్థానంలో మనం ఉండడము, ఎమర్జెన్సీకి ఏదైనా సంబంధం ఏదైనా వచ్చే జీరో పర్సెంటేజ్ ఉండడము, రాష్ట్ర వ్యవస్థని నిర్వీర్యం కావడంతో పాటు రాష్ట్రంలో ప్రతి చోట బెల్ట్ షాపులు పెట్టడము, బెల్ట్ షాపుల ద్వారా పిల్లల నుండి పెద్దల నుండి ముసలిళ్ళ వరకు అందరూ తాగడము, ఎక్కడంటే అక్కడ యాక్సిడెంట్ కావడము, ఎక్కడంటే అక్కడ రేపులు కావడము, ఎక్కడంటే అక్కడ మడ్డలు జరగడం, వీటన్నిటికీ కారణమైనటువంటి ఈ బెల్ట్ షాపులు లక్ష యాభై వేల పైన బెల్ట్ షాపులు పెట్టి రాష్ట్రాల్లో విచ్చలవిడిగా మద్యం పెట్టి వీళ్ళ కూటమి ప్రభుత్వంలో సువర్ణ పాలన మంచి పాలన ఇస్తామంటే ఇలాంటిదేనేమో మంచి పాలన. వీళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ పూర్తిగా నిర్వీర్యమైపోయిన తర్వాత వీళ్ళు ఇచ్చే మంచి పాలనను ఈ విధంగా ఉంటుందేమో, ఇదే వీళ్ళ మంచి పాలన, సాలాయన మీకు మీ మంచి పాలనకు ఒక దండం అని చెప్పడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళ ఖాతాలో వేసుకోవడము, వీళ్ళు ఒక్కటి కూడా కొత్తది ఏది చేసిన సందర్భంలో ఏదైనా అరాకొర చేయాలనుకుంటే ఆ అరాకొర కూడా ఫెయిల్యూర్ అయినా ఏమి చేయలేరని ప్రజలు భావించినారు.
ఓకే
కాబట్టి వీళ్ళు నాయకత్వం ఈ మూడు పార్టీలు కాదు ఇంకా ముప్పై పార్టీలు ఎక్కడన్నా అక్కడ వేరే రాష్ట్రాల్లో ఉండేటి వాళ్ళని తెచ్చి కలుపుకున్నా కూడా ఈ రాష్ట్రంలో గెలిచే పరిస్థితి వాళ్ళకు లేదని వాళ్ళకు తెలుసు.
ఓకే.
కాబట్టి ఇప్పటి నుండి వాళ్ళ స్ట్రాటజీ మీరు అంటే ఏదో మార్చుకొని ఇంకో రకంగా వచ్చినా ఇంకో రకంగా వచ్చినా అది చూసినారు కాబట్టి పదే పదే చూడాల్సినంత అవసరం ప్రజలకు ఉండదు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు.